కొత్త ఏడాదిలో సూర్యగ్రహణం ఎప్పుడు మన ఇండియాలో కనిపిస్తుందా? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాలని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే రెండు వేల ఇరవై ఆరులో మొత్తం నాలుగు సూర్యగ్రహణాలు జరగనున్నాయి. వీటిలో రెండు సంపూర్ణ సూర్యగ్రహణాలు మరియు రెండు వలయాకార సూర్యగ్రహణాలు ఉంటాయి. మొదటి సూర్యగ్రహణం ఫిబ్రవరి పదిహేడున, రెండవది మార్చి మూడున, మూడవది ఆగస్టు పన్నెండున, నాలుగవది ఆగస్టు ఇరవై ఎనిమిదిన సంభవిస్తుంది. ఈ గ్రహణాలు ప్రపంచంలోని వివిధ ప్రాంతాల్లో దర్శనమిస్తాయి. కానీ భారతదేశంలో అన్ని గ్రహణాలు ప్రత్యక్షంగా కనిపించవు. సూర్యగ్రహణ సమయంలో మానవ శరీరంపై ప్రభావాలు ఉంటాయని జ్యోతిష శాస్త్రం చెబుతోంది. అందువల్ల ఆ సమయంలో భోజనం చేయకూడదని, ప్రార్థనలు చేయడం, స్నానం చేయడం శుభప్రదమని సూచించబడింది. మొత్తం మీద రెండు వేల ఇరవై ఆరు సంవత్సరం ఖగోళ పరంగా అత్యంత విశిష్టమైనదిగా ఉండబోతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.